ఇప్పుడంటే బజారు బజారుకి మాల్స్, సినిమా థియేటర్స్ ఉన్నాయి. కానీ ఒకప్పుడు సినిమా చూడాలనుంటే మైళ్ళ కొద్దీ పోయి సినిమా చూసేవారు. అది కూడా ఎడ్ల బండ్ల మీద వెళ్ళడమో లేక గుర్రపు బండ్ల మీదనో వెళ్ళి సినిమా చూసేవారు. మళ్ళీ పాత రోజులు గుర్తుకొచ్చేలా చేసింది Khaidi movie. Megastar Chiranjeevi reentry movie Khaidi number నూట యాభై సంక్రాంతి కానుకగా వచ్చి మెగా హిట్గా నిలిచింది. తొమ్మిదేళ్ల తర్వాత చిరు రీఎంట్రీ ఇవ్వడంతో ఆయన అభిమానులు chiranjeevi సినిమాను చూడాలని ఊరు ఊరే కదిలింది. గుంటూరు జిల్లాలోని తక్కెళ్లపాడు గ్రామవాసులంతా ఎడ్ల బండ్లను కట్టుకొని నారాయణపురం అనే పక్కనే ఉండే ఊర్లోని అలంకార్ థియేటర్కు వెళ్లారు. ఊరంతా కలిసి ఇలా ఈ కాలంలో ఒక సినిమా చూడడం అన్నది విశేషంగా చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినిమా రిలీజ్ అయ్యి ట్వంటీ డేస్ కావస్తున్నా ఇంకా థియేటర్లలో హౌస్ఫుల్ కలెక్షన్స్తో రన్ అవుతోంది. ఇప్పటికే వంద కోట్ల క్లబ్లో చేరి సరికొత్త రికార్డ్స్ని సృష్టించింది ఖైదీ సినిమా. వినాయక్ దర్శకత్వం వహించిన ఈ మూవీని mega power star Ram Charan నిర్మించాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.